నీకు అలుపొస్తదేమో, నాకు ఊపొస్తది.
ఈ డైలాగ్ చూశారుగా. జనం ధోరణి చూస్తుంటే, జనం ఉత్సాహం చూస్తే సరిగ్గా ఇదే డైలాగ్ గుర్తొచ్చింది.
గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ప్రతి రైతుకు ఒక భరోసా ఉండేది. పంట గన నష్టం జరిగిందనంటే జగనన్న ఉన్నాడు, మాకు ఆదుకుంటాడు అని చెప్పి.
ఎక్కడ పడితే అక్కడ ఆపేయడానికి చెక్ పోస్టులు, బ్యారికేడ్లు పెట్టడము, రోడ్ల మీద జనం కనపడితే గనక చెదరగొట్టే ప్రయత్నాలు చేయడము, పోలీసుల్ని భారీగా మోహరించటం, ఇలాంటి దృశ్యాలు విజయవాడ టు పెడన నియోజకవర్గం అంటే మధ్యలో ఆ స్ట్రెచ్ ఒక 50 కిలోమీటర్లు ఉంటుందనుకోండి, 45-50 కిలోమీటర్లు. ఈ మార్గ మధ్యం అంతా ఇలాగే కనపడింది. అయినా సరే చెట్లు పుట్లు అని లెక్క చేయకుండా నెట్టుకొచ్చేస్తున్న జనాలు. ఇదిగో చూశారుగా, ఇట్లా రోడ్ల మీద ఆపితే పొలం గట్ల మీద టూ వీలర్లు వేసుకొచ్చేస్తున్న జనాలు. ఇంకొన్ని చోట్లయితే నేరుగా పోలీసులతో వాదులాటకి దిగిన దృశ్యాలు. ఇలా అడుగడుగున జనం ఉత్సాహం కనపడడం చూస్తే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే ఇవాళ రేపట్లో ఎన్నికల సీజన్ కాదు ఇదేమి, పైగా రాజకీయ పార్టీలు పదవుల్లో ఉన్న పెద్ద పెద్ద నాయకులే సభలో సమావేశాలు పెట్టాలంటే జనాన్ని తీసుకురావడం అనేది నానా యాతన, వ్యయ ప్రయాసాలతో కూడిన పని అయిపోయింది కదా. మరి అలాంటిది స్వచ్ఛందంగా రావటం, అందులోనూ ఆపితే ఆగకుండా రావటం, ఇది అసలు హైలైట్ కదా. తోసుకుంటూ నెట్టుకుంటూ రావడం అనేది చూస్తే నిజంగా జనం ఇంత ఈగరగా ఉన్నారా అని అనిపించింది. బహుశా ఇలాంటి జనం అందరినీ పలకరించడానికి, అడ్రస్ చేయడానికి, వీలైనంత మందికి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి, వినతి పత్రాలు తీసుకోవడానికైనా జగన్ ఈ మధ్యన ప్రతి చోటకి రోడ్ షోగా వెళ్లడం కనపడుతోంది అని అనిపించింది. నర్సీపట్నం టూర్లో చూసాం కదా, విశాఖ నుంచి దాదాపు 70 కిలోమీటర్లు రోడ్డు మార్గంలో వెళ్తే ఇప్పుడు కూడా దాదాపు 50 కిలోమీటర్లు ఏమో తాడేపల్లి నివాసం నుంచి విజయవాడలో ఈస్ట్ లాంటి నియోజకవర్గాలు, పెనమలూరు, ఆ తర్వాత పామర్రు, పెడన, ఈ నియోజకవర్గాల గుండా జగన్ జనంతో మాట్లాడుతూ వెళ్లడం చూస్తే రైతులకి భరోసా ఇవ్వడం, పంట నష్టాన్ని చూసి వాళ్ళకి ధైర్యం ఇవ్వడం అనేది ఎలాగో ఉంది అల్టిమేట్గా. ఇందులో
దాదాపుగా చెప్తా ఉన్నారు కథలు. 3.5 ఎకరాలు ఉంటే దాదాపుగా 70,000, 66,000 ఇన్సూరెన్స్ డబ్బులు గతంలో అందుకున్న పరిస్థితులు చెప్పుకుంటా ఉన్నారు రైతులు, గుర్తు చేసుకుంటా ఉన్నారు. అది కూడా ఈ పొద్దు రైతులకు రాకుండా పోయింది.
దారి పొడుగుతా కూడా వాళ్ళందరితో మాట్లాడి సాధ్యమైనంత ఎక్కువసేపు జనంతో ఇంటరాక్ట్ అవ్వాలి అనే ఇంటెన్షన్ ఉన్నట్టు కనపడింది. మరి ఇలాంటప్పుడు జనం ఇంత ఉత్సాహం చూపిస్తున్నప్పుడు, ఎదురేగి స్వాగతాలు పలుకుతున్నప్పుడు మామూలుగా అయితే ప్రభుత్వం వైపు నుంచి, యంత్రాంగం వైపు నుంచి ఎలాంటి స్పందన వచ్చి ఉండాలి, ఎలాంటి రియాక్షన్, ఎలాంటి స్టాండ్ తీసుకోవాలి? మామూలుగా ఏదైనా ప్రత్యర్థి పార్టీనో విపక్షమో పేరేదైనా పెట్టుకోండి, నాయకుడు జనంలోకి వెళ్తే అడ్డుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు మామూలుగా ఎక్కడా కనపడదు. కొన్నిసార్లు శాంతి భద్రతల పేరుతోనో క్రిటికల్ కండిషన్స్లో ఆంక్షలు పెట్టడమో లాంటివి ఉంటున్నాయి. కానీ అసలు ఇలా అడుగడుగునా బలగాలను మోహరించి అడ్డుకొని బ్రేకులు వేయాలి అని ప్రయత్నాలు చేసే పరిస్థితి ఒక్క ఏపీలోనే ఉందేమో అని అనిపిస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్ ఉండబట్టే ఏపీలో ఇప్పుడు జగన్ రైతుల్ని పరామర్శించటం అనే టాస్క్ కన్నా, అనే లక్ష్యం కన్నా జగన్ని చూడాలి, జగన్తో మాట్లాడాలి, జగన్తో కనిపించాలి అనే ఉత్సాహం, సంకల్పం జనంలో పెరిగిపోతున్నట్టున్నాయి. అంటే at a glance bird's eye view అంటారే, పైనుంచి చూస్తే ఈ దృశ్యం ఎట్లా కనబడుతుంది? మీరు ఆపాలని ప్రయత్నం చేస్తున్న కొద్దీ, కొత్త కొత్త ఎత్తుగడలు వేస్తున్న కొద్దీ జనంలో ఉత్సాహము, కసి పెరుగుతూ ఉన్నాయి కదా. మరి ఇలాంటప్పుడు థింక్ పొలిటికల్లీ, అంటే రాజకీయంగా ఆలోచిస్తే ఫ్రీ పాసేజ్ ఇచ్చేయడము అనేది తెలివైన పని అనిపిస్తుంది. అలా కాకుండా ఆపడానికి ప్రయత్నిస్తున్న కొద్దీ ప్రజల వైపు నుంచి ప్రతిఘటన వచ్చి పొలిటికల్ ఫ్రిక్షన్ పెరిగి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఆపుతున్నారు కాబట్టి మేము వెళ్తాము అనే మొండి పట్టుదల జనంలో వచ్చిందనుకోండి, రాజకీయంగా అధికారంలో ఉన్న వాళ్ళకే ఇబ్బంది అవుతుంది కదా. జనం అందరినీ ఒక యూనిఫికేషన్ మోడ్లోకి తీసుకొచ్చినట్టు, ఒక్క తాటిపైకి తెస్తున్నట్టు, వాళ్ళు ఆపుతున్నారు కాబట్టి మనం వెళ్ళాలి అనే ఇగ్నిషన్, పించింగ్ ఇస్తున్నట్టు. మరి ఈ విషయం మీద ఎందుకు ఆలోచించట్లా? మనం ఎప్పుడూ టెక్నికాలిటీసే కదా కాదు కదా ఆలోచించాల్సిందే. ఫలానా ప్రాంతంలో ఇంతమంది జనం వచ్చారు కాబట్టి ఇంతమంది పోలీసుల్ని మోహరించాలి అని ఆలోచిస్తే టెక్నికాలిటీ. అలా కాకుండా ఎమోషన్ని అర్థం చేసుకుని, సైకాలజీని వంట పట్టించుకొని, మనం ఆపితే జనం మొండితేరుతున్నారు కాబట్టి మనం ఆపకుండా ఉంటే గనక ఎలాంటి ఇబ్బందులు రావేమో అని ఎందుకు ఆలోచించరు? జగన్ తుఫాను బాధితులకు పరామర్శించేందుకు వేసిన ప్రతి అడుగులోనూ ఇలాంటి దృశ్యాలే కనపడడం చూసిన తర్వాత ఈ విషయం గురించి అధికారంలో ఉన్నవాళ్ళు, అధికార కూటమా లేదంటే టీడీపీ నాయకత్వమా, ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం ఇది అని అనిపించింది. ఒక రకంగా జగన్కి ఇంత మ్యాగ్నెటిక్ ఇంపాక్ట్ రావడానికంటే జనమంతా గుమిగూడి జగన్ కోసం ఎట్టి పరిస్థితుల్లోనూ రావాలి అనే అంత కమిట్మెంట్తో రావడానికి ఒక రకంగా ప్రభుత్వం వైపు నుంచి, అధికార యంత్రాంగం వైపు నుంచి వస్తున్న నిర్బంధాలు కూడా కారణం అవుతున్నాయేమో. ఎప్పుడైనా ఇంట్రాస్పెక్షన్ చేసుకుంటే బెటర్. పైగా ఎప్పుడైనా సరే జనం ఎందుకు వస్తారు? బాధల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, ఏదో చెప్పుకోవాలి అని అనుకున్నప్పుడు వస్తారు, అభిమానం ఉంటే వస్తారు, అన్నిటికీ మించి ప్రస్తుతం ఉన్న సిస్టమ్ మీద వ్యతిరేకత ఉంటే వస్తారు. ఈ మూడు రీజన్స్ ఇక్కడ కల్మినేట్ అయ్యే పరిస్థితి ఇప్పుడే రాకుండా చూసుకోవడం అనేది అధికారంలో ఉన్న వాళ్ళకి అవసరం. మరి వీటిలో అడ్రస్ చేయగలిగిన ఇష్యూస్ ఏవి ఇమ్మీడియట్గా అని దృష్టి సారించి పనిచేస్తే గనక కొంతవరకు ప్రజల్లో ఉన్న అసంతృప్తి చల్లారి, వీళ్ళు చేస్తున్నారు కదా, ప్రయత్నిస్తున్నారు కదా అని కొంతమంది అనుకున్నా కానీ కొంతలో కొంత ప్రభుత్వానికి మేలు జరిగినట్టు, ప్రజలకు కూడా కాస్త కూస్త లాభం జరిగినట్టు. వీలైతే కన్స్ట్రక్టివ్గా, పాజిటివ్గా, అంతకు మించి ప్రొయాక్టివ్గా జనానికి ఏం చేయగలము అనేది చూస్తే బెటర్ తప్పితే, మన రాజకీయ ప్రత్యర్థి జనంలోకి వెళ్తున్నాడు కాబట్టి అతనికి మైలేజ్ వచ్చేస్తుంది కాబట్టి అతని ఇమేజ్ పెరిగిపోతుంది కాబట్టి మనం ఆపుదాం అని అనుకుంటే ఆపలేకపోగా భంగబాటు ఎదురయ్యే పరిస్థితే ఉంటుంది ప్రతి చోట అని రాయలసీమలో ఇంతకుముందు ప్రూవ్ అయింది. అనంతపురం లాంటి చోట్ల, చిత్తూరు లాంటి చోట్ల, ఉత్తరాంధ్రలో ఇంతకు ముందు చూసాం 15 రోజుల నాడు. ఇప్పుడు కృష్ణా జిల్లాలో రాజధాని నడిబొడ్లో ఇలాంటి పరిస్థితి వచ్చేసరికి ఒకసారి ఆలోచించుకుంటే బెటర్ ఏమో. జనం రోక్ సకోతో రోక్లో అని ఒకసారి అనుకున్నారు అంటే ఆపగలిగితే ఆపుకోండి అనే మొండితనం కనుక జనంలో వచ్చిందనుకోండి, అది రాజకీయంగా అధికారంలో ఉన్న వాళ్ళకి ఊహించినంత ఇబ్బందికర పరిణామం. అందుకని ఆపడం మీద కాదు, జనానికి సాయం చేయడం మీద దృష్టి పెడితే బెటరు. అలాగే మీడియా కూడా రకరకాల ఇబ్బందులు, అసలు బీభత్సం చేసేస్తున్నారు జగన్ అభిమానులు అని రాయడం కంటే కూడా జగన్ ఇది మాట్లాడాడు అని ఉన్నది ఉన్నట్టుగా వాస్తవంగా చెప్పడానికి ట్రై చేస్తే గనక ఆహా అక్కడికి వచ్చేట మాట్లాడి వెళ్ళేట అని అనుకుంటారు. అలా కాకుండా ఇలా చేశారు అంటే ఆహా అవునా ఇంత ఉత్సాహపడ్డారా, ఈసారి మన ఏరియాకి వచ్చినప్పుడు మనం చేస్తే ఎలా ఉంటుంది అని ఇంకో ప్రాంతానికి తెలియకుండానే ఐడియా ఇచ్చినట్టు అవుతుంది. ఇది అసలు ఛాలెంజ్ ఇందులో. అందుకని కొంచెం హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్తో మాస్ సైకాలజీని అర్థం చేసుకుని హ్యాండిల్ చేస్తే గనక రాజకీయం మరో రకంగా ఉంటుందేమో కదా ఏపీలో. మీరైతే ఏమంటారు?